బాన్సువాడ నియోజకవర్గం రైతులకు రెండో విడత రుణమాఫీ నిధుల విడుదల సందర్భంగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన మాజీ శాసన సభాపతి, మాజీ మంత్రి, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ఆగ్రోస్ చైర్మన్ కాసుల బాలరాజు. బాన్సువాడ పట్టణంలోని పోచారం నివాసంలో జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ జంగం గంగాధర్, నియోజకవర్గ ప్రజా ప్రతినిధులు, నాయకులు, రైతులు. అనంతరం ముఖ్యమంత్రి సహాయ నిధి పథకం సీఎంఆర్ఎఫ్ కింద పంపిణీ చేశారు.
కొద్ది ఆలస్యమైనందుకు క్షమించాలా. ముఖ్యంగా అంటే ఇప్పుడున్న పరిస్థితిలో, కష్టమైన పరిస్థితిలో కూడా అన్న సీఎం గారితో మాట్లాడి ఒక్క 150 ఆగిపోయినటువంటి కూడా అప్పట్లో ఎలక్షన్ కన్నా ముందు పెట్టుకుని తీసుకొచ్చిందంటే మామూలు మాట కాదు. పెద్దలు, పూజలు, గౌరవనీయులు మన పోచారం సీనన్న, మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తీసుకోవడానికి వచ్చినటువంటి వ్యక్తులకు అందరికి కూడా నా నమస్మంజనాలు తెలుపుతూ, ముఖ్యంగా ఈ కాన్స్టిట్యున్సీ డెవలప్ కావాలంటే తప్పని పరిస్థితిలో కొంతమంది ఏదో మాట్లాడుతున్నారు, కానీ స్వార్థం అనేది ఎంతో కొంత ప్రతి వ్యక్తికి ఉంటది. నాకుండే పని చిన్నదున్నా బరబ్బర్ చేపించుకుంటాం ప్రభుత్వంలో ఉన్నా కాబట్టి. దాంతో పాటు ప్రజల పని చేపిస్తూ నిరంతరం కృషి చేస్తూ ప్రజల వెంట ఉంటూ పనిచేస్తున్నటువంటి వ్యక్తి.
ప్రభుత్వాన్ని నడిపేటువంటి యొక్క సమర్థత రేవంత్ రెడ్డి గారు నేను చూశాను. ఆ విధమైనటువంటి యొక్క ముఖ్యమంత్రి గారి సమక్షంలో నేను టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా మన కాన్స్టిట్యున్సీ బాగుపడాలి, మన పెండింగ్ సమస్యలన్నీ పరిష్కారం కావాలి. ఒక సీఎం రిలీఫ్ ఫండే కాదు, కాన్స్టిట్యున్సీ అంటే ఎన్నో సమస్యలు ఉంటాయి. 2-3 రోజులలో ఒక స్కీమ్ వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఆమోదంతో, కేంద్ర ప్రభుత్వం కొంత నిధులతో బాన్సువాడ పట్టణానికి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అమృత స్కీమ్ వచ్చింది. బాన్సువాడ పట్టణ జనాభా రోజు రోజు పెరుగుతున్న దృష్ట్యా శాశ్వత మంచినీటి పరిష్కారం కోసం అమృత అనేటువంటి పథకం కింద 52 కోట్ల రూపాయలు మంజూరైంది, టెండర్ కూడా అయింది. ఈరోజు సాయంత్రం అధికారులతో కాంట్రాక్ట్తో మీటింగ్ పెట్టాం 3 గంటలు. అంటే పనులన్నీ మనం సక్రమంగా తీసుకెళ్ళాలి, ఏ పని ఆగకూడదు. దవాఖానలు కడతా ఉన్నాం, రోడ్లు వేస్తా ఉన్నాం, చెరువులు కడతా ఉన్నాం, చెక్ డ్యాములు కడతా ఉన్నాం, లిఫ్ట్ కడతా ఉన్నాం. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల కోట్ల రూపాయల పనులతో ముందు నడుస్తా ఉన్నాం. బాధ్యత బరువు మోసేవాడు తెలుస్తుంది, గాలి మాట్లాడే వారికి ఏం తెలుస్తుంది? బరువు మోయకుండా గాలి మాట్లాడేటువంటి వాళ్ళు వాళ్ళకేం తెలియదు. కాబట్టి బరువును బాధ్యతను సంపూర్ణంగా సమర్థవంతంగా మనం మోసుకొని తీసుకెళ్ళి వెళ్ళాలి.